ఎటువంటి అనారోగ్యమైన అన్ని సీజన్లలో ప్రబలే పలు ఆరోగ్య సమస్యలకు ఆయుర్వేద వైద్యంతో మంచి ఉపశమనం కలుగుతుందని పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం మండలం బూర్జా ప్రభుత్వం ఆయుర్వేద వైద్యాధికారి డాక్టర్ టి హేమాక్షి తెలిపారు. పలు ఆరోగ్య సమస్యలతో వైద్యశాలకు వచ్చిన వారికి గురువారం ఆమె తనిఖీలు చేపట్టి ఆయుర్వేద మందులు అందజేసి వినియోగించే విధానాన్ని వారికి తెలియజేసి వైద్యశాల ఆవరణలో ఉన్న వివిధ రకాల ఔషధ మొక్కలు, వాటి ఉపయోగాల గురించి అక్కడ వారికి ఆమె అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ హేమాక్షి కేఎన్ఆర్ న్యూస్ తో మాట్లాడుతూ ప్రతిరోజు ఆసుపత్రికి పలు ఆరోగ్య సమస్యలతో వస్తున్న వారికి ఆరోగ్య తనిఖీలు నిర్వహిస్తున్నామని, ముఖ్యంగా ప్రస్తుత చలికాలంలో జలుబు, పడిసము, దగ్గు, ఆయాసం, ఉబ్బసం, గొంతు నొప్పి, దంత, చర్మ సంబంధిత సమస్యలు ఉంటున్నాయని, ఇందుకు అవసరమైనటువంటి మందులు ఆయుర్వేద వైద్యశాలలో అందుబాటులో ఉన్నాయని, వృద్ధులు ఎక్కువగా వినియోగించుకుంటున్నారని తెలియజేశారు. ప్రాచీన కాలం నుండి మన దేశం ఆయుర్వేద వైద్య విధానాలపై ఎంతో ప్రాచుర్యం ఉందని, ఆరోగ్యం విషయంలో ఆయుర్వేదం ఆవశ్యకతపై ప్రతి ఒక్కరు కూడా అవగాహన కలిగి ఉండాలన్నారు.
సంబంధించి దగ్గర దగ్గర 32, 33 గ్రామాలు, చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కూడా పేషెంట్లు చాలా వరకు వచ్చి ఆయుర్వేదాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ప్రతిరోజు కూడా వాళ్ళు ఎక్కువగా వాత నొప్పులు, కీళ్ల వాతంకి సంబంధించిన మందులు, చర్మ వ్యాధానికి సంబంధించిన మందులు, అలాగే మూల వ్యాధి, జీర్ణకోశ సమస్యలకు సంబంధించిన, అలాగే స్త్రీల సమస్యలకు సంబంధించిన పేషెంట్స్ ఎక్కువగా వస్తూ ఉంటున్నారు. సో ఇది ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కింద ఎప్పుడు అయితే మారిందో అప్పటి నుంచి మందులు ఇంకా ఎక్కువగా విరివిగా దొరుకుతున్నాయి. ఈ పేషెంట్లకి సులభతర మార్గంలో ఉండే స్ట్రిప్ మోడల్ రూపంలో కూడా మందులు సప్లై చేయడం జరిగింది. పేషెంట్స్ ఆయుర్వేదంపై అవగాహన పెంచుకొని ఆయుర్వేద మందులు వాడటానికి మొగ్గు చూపుతున్నారు. ప్రజల్లో ఆయుర్వేదం గురించి ఈ మందులు వేడి చేస్తాయనే అపోహ చాలా వరకు చాలా మందిలో ఉండేది. కానీ వాళ్ళకి అవగాహన కల్పించే విధంగా గ్రామీణ స్థాయిలో ఇంకా మారుమూల పల్లె ప్రాంతాలకు కూడా ఆయుర్వేదంపై అవగాహన కల్పించడానికి ఈ మధ్య కాలంలో ఆశా కార్యకర్తలకు శిక్షణ ప్రోగ్రాం కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పటికప్పుడు ఇక్కడ మందుల గురించి, మెడికల్ క్యాంపుల గురించి మా zonal regional deputy director madam గారు కూడా ఎప్పటికప్పుడు సూక్ష్మ పరిశీలన చేయడం జరుగుతుంది. వివిధ ప్రాంతాల్లో ఉండి వచ్చే ఆయుర్వేద మందుల గురించి ప్రజల్లో అవగాహన కల్పించడానికి మేము ఇక్కడ రకరకాల మెడిసినల్ ప్లాంట్స్ అంటే గృహ వైద్యం చేసుకునే విధంగాను, అలాగే చిన్న చిన్న కిడ్నీలో రాళ్ళకి పోగొట్టడానికి సంబంధించి, అలాగే నడుము నొప్పులకు సంబంధించి, అదే విధంగా స్త్రీల సమస్యలకు సంబంధించిన ఔషధ గుణాలు కలిగిన ఎన్నో రకాల మందుల మొక్కలను కూడా మేము హాస్పిటల్లో ఉంచి దాని ఉపయోగాలను కూడా మేము ఫ్రేమింగ్ చేసి పెట్టడం జరిగింది. ఈ విధంగా ఆయుర్వేదంపై అవగాహన కల్పించడం జరుగుతుంది ఎప్పటికప్పుడు.
మీరు ఇచ్చిన తర్వాత ఆ మందులు వాడిన తర్వాత బాగానే ఉంది నాకు. అందుకే మళ్ళీ మళ్ళీ కూడా ఇక్కడికే రావాలని వస్తాను. ఇంతకుముందు గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాం కానీ దానివల్ల ఏమీ నయం అవ్వలేదు. ఇక్కడికి ఒకరు చెప్పారు, దానివల్ల ఇక్కడికి వచ్చాము. ఇవి వచ్చిన తర్వాత ఇది బాగానే ఉంది.
ఈ మన్యం జిల్లాలో ఎన్నో ఆయుర్వేదిక్ డిస్పెన్సరీలు ఉన్నా, ఎంతో మంది డాక్టర్లు ఉన్నా చేసిన డాక్టర్గా తెల్లి హేమాక్షి తన గురుతర బాధ్యతలు వహించి ఒక సొంత హాస్పిటల్ లాగా ఈ బూర్జ గ్రామంలో అన్ని స్పెషాలిటీ కంట ఈ ఒక్క ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఈ సీతానగరం 33 పంచాయతీల్లో ప్రతి ఒక్క గ్రామం నుంచి వచ్చి ఈ ఆయుర్వేదిక్ మందులు పూర్తి స్థాయిలో వినియోగించుకుంటున్నారు. తన సొంత ఇంటికంట అత్యంతమైన బాధ్యత తీసుకొని హాస్పిటల్కి సంబంధించిన పరికరాలు గాని, మంచి చెడ్లు గాని, షుగర్ గాని, బీపీ గాని, ఏ సంబంధించిన ఆయుర్వేదిక్ మెడిసిన్ గవర్నమెంట్ ద్వారా తెప్పించి అందరికి కూడా ప్రజలకు అందుబాటులో డిస్పెన్స్ చేయడం జరుగుతుంది. ఇంతవరకు ఎవరూ చేయలేనంత సాహసం లేడీ డాక్టర్ అయినప్పటికి కూడా గురుతర బాధ్యతలు ఈ పెద్ద గ్రామంలో డాక్టర్ అమ్మగారి చనువు తీసుకొని ఈ ఎంతో ఉత్సాహంగా ప్రజలకు అందుబాటులో టైం అంటే టైమే, టైం ప్రకారంగా ప్రజలకు అందుబాటులో ఈ 32 పంచాయతీలు చక్కగా ప్రతి గ్రామం నుంచి వచ్చి ఆయుర్వేదిక మందులు ఎక్కువగా వాడుతున్నారు.